ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అనేటువంటి మాటకి క్షేత్రం అంటే శక్తి కేంద్రమే క్షేత్రం. ఇది మాట ఎనర్జీ ఫీల్డ్ అంటారు ఇంగ్లీష్లో. శక్తి క్షేత్రం అది, శక్తిమయమైనటువంటి స్వరూపం ఈ శరీరం. ఈశ్వర శక్తి ఇందులో ఉన్నది. శక్తి ఎవరిది? ఈశ్వరునిది. ఈశ్వర శక్తి ఎక్కడుంది శరీరంలో చెప్పగలమా? ఇక్కడండి, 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 ఎక్కడండి? ఒక చోట ఉంటే అది పరబ్రహ్మం అవుతుందా? ఒక చోట నిబద్ధమైపోతే ఈశ్వర శక్తి అవుతుందా? ధ్యానం చేయడానికి యోగ్యమైన కేంద్రమని చెప్తూ హృదయమని, ఆజ్ఞాచక్రమని, సహస్రారమని ధ్యానయోగ్యమైన స్థానములుగా చెప్పారే తప్ప అక్కడ మాత్రమే ఉంటే అది పరిపూర్ణత ఎలా అవుతుంది? వ్యాపకత్వం ఎక్కడున్నది? అందుకే తిర్యగూర్ధ్వమధశ్శాయి రశ్మయస్తస్య సంతత అనేదే ప్రధానమైన అంశం. అంటే మనలో ఈశ్వర శక్తి ఆపాదతలమస్తకం ప్రసరిస్తుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా. చేతిలో ఆ శక్తి ప్రసరిస్తేనే చేయి కదులుతుంది, కంటిలో ప్రసరిస్తేనే కన్ను చూడగలుగుతున్నది. అని చక్షువుకి చక్షువు, ప్రాణానికి ప్రాణము, పాదానికి పాదము అని ఉపనిషత్తులు చెప్తున్నది. అది వాటికి అసలు శక్తిగా ఈశ్వర శక్తి ఆయా ఇంద్రియములు ఎందు ప్రసరిస్తూ వస్తున్నది. మనకి ఇంద్రియాలను అనుభవిస్తున్నాం, శక్తి ఎవరిదో పరిశీలించాలి. అలాగే స్థూలంగా ఇంద్రియాలు ఎందు, లోపల యోగ కేంద్రములు నాడీ మండలముల ఎందు కూడాను ఈశ్వర శక్తి ఉన్నది. అలా ఒక్కొక్క నాడీ మండలం ఒక్కొక్క ఈశ్వర శక్తి, ఒక్కొక్క క్షేత్రదేవత, ఒక్కొక్క తీర్థదేవత. కనుక శరీరమంతా కాశీయే. అక్కడున్న వాళ్ళందరూ దేవతలే. సర్వదేవతాత్మకమైన కాశీయే, సర్వదేవతామయమైన ఇంద్రియాది శక్తులతో కూడిన శరీరము. సర్వదేవతలకి మూలమైన ఆత్మస్వరూపం ఏదైతున్నదో, పరబ్రహ్మమని చెప్పబడుతున్నదో అదే చిద్రూపమైనటువంటి విశ్వనాథుడు. విశ్వం సమస్తము. విశ్వం అనే శబ్దానికి సమస్తం అని అర్థం. సమస్తమైన నీ శరీరమునకు నాథుడెవడో, నియామకుడెవడో ఆయన బ్రహ్మముగా చెప్పబడుతున్నాడు. ఈశ్వర సర్వభూతేషు వృద్ధేశే అర్జున తిష్టతి. కానీ విశ్వం అంటే అదంతానండి కాదు, ఇదంతా. ఎవడి శరీరమే వాడికి విశ్వం. ఇది లేకపోతే విశ్వం గురించి మాట్లాడడానికి నువ్వు లేవు. కనుక అసలు విశ్వం శరీరమే. ఈ శరీరం అనే విశ్వానికి ఈశ్వరుడు ఎవరు చెప్పండి? ఎవరండి? నా శరీరానికి నేనే ఈశ్వరుడు అనే భ్రాంతి వదిలిపెట్టి ఈ శరీరానికి నియామకుడైన బ్రహ్మముకుడున్నాడు. ఆయన పరమేశ్వరుని శరణు పెట్టడమే విశ్వేశ్వర శరణాగతి. ఇది అసలు రహస్యం అయ్యా అంటాడు వ్యాస భగవానుడు. వ్యాసుడు కూడా మొత్తం క్షేత్రం తిప్పి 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 అన్ని అధ్యాయాలు మన క్షేత్రంలో ఆలయాలు, తీర్థాలు, అక్కడ స్నానం చేస్తే వచ్చే పుణ్యం, అక్కడ దేవతను ఆరాధించే పుణ్యం అన్నీ చెప్పి చివరికి ఏమంటాడు? అంతా నీలోనే ఉన్నారు. అదేదో మొదలై చెప్పేస్తే ఇంత తిరగాల్సిన అవసరం లేదు కదండి అని వెంటనే ప్రశ్న. అని నాలో ఉన్నాయంటే కాశీకి ఎందుకు రావడం? పరమ బద్ధకిష్టులు కూడా ఈ మాట అంటారు, ఏమండి పుష్కరాలు కదా వెళ్ళారా, కాశీకి వెళ్ళారా అంటే అన్నీ నాలోనే ఉన్నాయి, పరమాత్మ మనలోనే ఉన్నాడుగా, అందుకే క్షేత్రాలు వెళ్ళక్కర్లేదు అంటే వాడి జ్ఞానం అనుకుంటాం.
అని శిష్యుడిగా చేరాడు. శిష్యునిగా స్వామి.
పరమ బద్ధకిష్టుడు అర్థం. ఒకడు బద్ధకిష్టి భాష జ్ఞాన భాష కూడా ఒకేలా వినబడుతుంది, మనం కన్ఫ్యూజ్ కాకూడదంటే ఇక్కడ.
కానీ అంతా నాలోనే ఉన్నాయి, అంతా ఒకటే అనే వాడికి భోజనంలో తేడా చేస్తే సహించలేడు ఆయన. ఉప్పు తగ్గితే తట్టుకోలేడు, ఆయన ఇంతంత కబుర్లు ఆడుతుంటాడు. కానీ పరమపరమ వేదాంతం మాట్లాడుకునే వాళ్ళందరూ కూడా తప్పించుకు తిరిగి వాళ్ళే ఎక్కువ మంది. అవి వినేసి నిజానికి క్షేత్రాలకు వెళ్ళక్కర్లేదని డిసైడ్ అయిపోకండి. ఆ మాటకు వస్తే ఆ జ్ఞానం సంపూర్ణంగా ఆదిశంకరులు అన్ని క్షేత్రాలకు వెళ్ళారు. ఈ మాట చెప్పడానికి కూడా కారణం ఉన్నది. ప్రతిదీ కూడా శంకరుల గురించి వీలైనంత ఆయన స్వరూప అవగాహన చేసుకోవడానికి ఆయన పాదాలు పట్టుకుని వేడుకుంటూ చెప్తున్న మాటలు ఇవి. అందుకే కథ కావచ్చు, సందర్భం కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా తెలుసుకోవాల్సింది అది. ఎందుకంటే శంకరుల పేరుతో రకరకాల కథలు తయారైపోయాయి. ఎందుకంటే రామాయణాలు బోల్డ్ ఉన్నాయి మీకు తెలుసా. అసలు రామాయణం వాల్మీకం, ఇంకా ప్రమాణంగా తీసుకోవాల్సిన ఆర్ష రామాయణాలు కూడా ఉన్నాయి. ఇవి కాక ప్రతివాడు రామాయణం రాశాడు, మంచిదే. ఏదో రాసే బదులు రామాయణం రాస్తే వాడు తరిస్తాడు. ఎందరో కవులు రామాయణం రాశారు, అందులో వాడికి తోచిన కల్పన వాడు చేస్తాడు. ఆఖరికి హరికథలు చెప్పేవాళ్ళు కూడా జనాలను రంజింపజేయడం కోసం కథ కల్పించి రామాయణంలో పెట్టి మనకు వినిపించవచ్చు. మనం అది రామాయణంలో ఉందనుకుంటాం, బాగుంటే చప్పట్లు కొట్టచ్చు, కానీ అది వాల్మీకి రాయలేదే మాత్రం మనసుకు తెలియాలి. ఇక్కడ ఎందుకయ్యా అన్ని రామాయణాలు పుట్టాయంటే రాముడు అంత గొప్పవాడు గనక. అలాగే శంకర విజయాలు ఇన్నెందుకు పుట్టాయంటే శంకరులు అందరూ గొప్పవారు కనుక. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ రామాయణాలు ఎన్ని ఉన్నాయో శంకర విజయాలు అన్ని ఉన్నాయి. విద్యారణ్యుల వారు శంకర విజయం రచించేటప్పటికే బోలుడని శంకర విజయాలు ఉన్నాయని ఆయనే చెప్పాడు. వాటి సారం తీసుకుని సంక్షేప శంకర విజయమే నేను చెప్తున్నాను అన్నారు ఇక్కడ. అంటే అన్ని శంకర విజయాలు అప్పటికి ఉండేవో తెలుసుకోండి. తర్వాత కూడా చాలా పుట్టాయి. అయితే అందులో అన్ని ప్రమాణములా అంటే అనడానికి లేదు. ఎవడో ఎక్కడో రాసిన ఒక్క వాక్యం తీసేసుకుని శంకరాచార్యుల పుట్టుక మీరు అనుకుంటున్నది కాదు అన్న దౌర్భాగ్యాలు కూడా ఇప్పుడు తయారవుతున్నారు ఇక్కడ. ఇలాంటి శంకర విజయాలు ఎన్నో తయారు, ఎవరి కథలు వాళ్ళు సృష్టించేస్తున్నారు. అందులో ఒక కథలు ఇలాంటివి మీకు కనబడుతూ ఉంటాయి, కానీ శంకరులు కావు. అవి చాలామంది పెద్దలు కూడా చెప్పేస్తుంటారు శంకరులు సంబంధించిన కథలని. ఒక కథ ఉందండి, శంకరులు కాశీకి వచ్చేట, వచ్చి శివుడికి దండం పెట్టి తప్పును క్షమించవయ్యా అని అడిగట. ఏమనంటే అంతటా నువ్వున్నావని తెలిసినా ఇక్కడున్నావనుకుని వచ్చానే దాన్ని క్షమించు. అలాగే అంతటా ఉన్న నువ్వు వస్తువులకి పూజలకు అందమని తెలిసినా పూజిస్తున్నానే దాన్ని క్షమించు అన్నాడు శంకరుడు అని వాడు కథ రాస్తాడు. అది విని మనం చప్పట్లు కొడతాం. అది ఈ మధ్య చాలా వైరల్ అయిందిలేండి. వైరల్ అంటే ఎందులో అయిందో మీకు తెలుసు. ఇలాంటివన్నీ ఎక్కడ లేని కథలు తయారయ్యాయి. కానీ ఈ కథ శంకర విజయంలో లేదు, ఎక్కడా లేదు. అలాంటి వారు కాదు. నిజానికి ఉత్తమ జ్ఞాని ఆలయానికి వచ్చి అంతటా బ్రహ్మమును చూస్తాను, ఆలయంలో దండం పెట్టను అన్నాడు. అన్నాడంటే వాడు జ్ఞాని కాడు నాకు ఇక్కడ. ఆలయము మర్యాద వీటి ప్రత్యేకతలు వీటికి ఉన్నాయి. అందుకే బ్రహ్మనిష్ఠుడైనా సరే ఒక క్షేత్రానికి వచ్చి నమస్కరిస్తాడు, ఒక దేవతకు నమస్కరిస్తాడు. అంతేగాని దేవత అంతటా ఉన్నాడు ఇక్కడ లేడు. దేవత వేరు, బ్రహ్మము వేరు, ఆలయం వేరు, మూర్తి వేరు. వీటన్నిటికి ఉన్న భేదములు సిద్ధాంతాలు తెలియక వచ్చే మాటలు ఇవన్నీ. కానీ ఇలాంటి కథలు ఎక్కడా లేవు. శంకరులు ఆ కాశీ రహస్యం చెప్పిన మాటను తీసుకున్నారు. ఆయన మనలోని సర్వదేవతలు ఉన్నారని తెలిసిన వాడే. మనలో ఉన్న సర్వదేవతలు మనం తెలుసుకోవడానికి చెయ్యవలసిన సాధనల్లో క్షేత్రయాత్ర, తీర్థయాత్ర, దేవతా సేవనం మొదలైనవి చాలా అవసరం. అయితే అందరూ ఆ జ్ఞానం కోసం తీర్థయాత్ర, క్షేత్రయాత్ర చేయరు, అవునా లేదా?
మీరు కానీ కాశీకి వెళ్ళొస్తే బ్రహ్మజ్ఞానులు అయిపోతారండి అని hyderabad లో చెప్తే ఇందులో చాలామంది డ్రాప్ అయిపోతారు, సందేహం లేదు. ఇక్కడ ఎంత పెడితే బ్రహ్మజ్ఞానం వస్తుందా అండి, అక్కర్లేదంటాం. అదే కానీ కాశీకి వెళ్తే పాపాలు పోతాయి, పుణ్యాలు వస్తాయి. మీ ఎప్పటి నుంచో కాకుండా ఉండిపోయిన మీ అబ్బాయి గారి పెళ్ళి అవుతుందంటే తప్పకుండా వస్తాం, అవునా లేదండి? ఇక్కడ ఇలాంటి వాళ్ళ స్థాయి ఎక్కువ ఉంటుంది, వాళ్ళ కోరికలు తీర్చుతుంది కాశీ, అందులో సందేహం లేదు. కానీ కాశీ అసలు పరమార్థం మాత్రం జ్ఞానం ఇవ్వడమే. మనలో ఉన్నటువంటి పరమాత్మ ప్రకాశాన్ని తెలుసుకోవడానికి పనికొచ్చే క్షేత్రమే కాశీ. ప్రతి క్షేత్రం కూడా దాని పరమ ప్రయోజనం మాత్రం నీ శరీరాన్ని క్షేత్రంగా లోపలున్న క్షేత్రజ్ఞుడిని తెలుసుకోవడానికి పనికొచ్చేది, అందులో సందేహం లేదు అని అంత వర్ణించి చివరికి ఆ అధ్యాయంలో వ్యాసుడు చెప్తాడు, శంకరులు ఆ సారాన్నంతటి తీసుకుని కాశీ నీలో ఎలా చూడాలో చెప్పారండి. అది అద్భుతమైన అంశం. ఇక్కడ కాశీలో శంకరులు మనలో కాశీని చూపిస్తున్నారు. ఎందుకంటే బ్రహ్మవేత్తకి వైకుంఠమని కైలాసమని రెండులో. అందుకే అన్నమయ్య అంటాడు, అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే అన్నాడు. ఒక్క మాటలో ఆయనే చెప్పేశాడు ఇక్కడ. కానీ కైలాసమైన వైకుంఠమైన బ్రహ్మవేత్తకి ఇక్కడ ఇహైవ, ఎక్కడో లేదు. మరో లోకంలోకి వెళ్ళి పొందుతారు అంటే సర్వవ్యాపకం కాడు భగవంతుడు. నేను వెళ్ళి పొందుతానంటే ఆయన వేరు నేను వేరు అంటే నేననే ప్రాంతం ఆయనది కాదు. అదేమిటి కనుక అద్వైత సిద్ధుడికి అంతా బ్రహ్మమే, వాడికి ఒక క్షేత్రం లేదు, ఒక తీర్థం లేదు, అంతా వాడే. అది గ్రహించవలసిన అంశం. ఆ సిద్ధికి పొందడానికి క్షేత్రాది సాధనలు చాలా అవసరం. అది శంకరులే భక్తి సాధనలు చెప్తూ స్థూల భక్తి సూక్ష్మ భక్తి అని విభాగం చేసి, సూక్ష్మ భక్తి అంటే పరాభక్తి అనేది అది బ్రహ్మజ్ఞానమునకి సమానమది, దానిలో మరొక చర్చ లేదు. అనన్య భక్తి, సూక్ష్మ భక్తి, పరాభక్తి అని భగవద్గీతలో స్వామి చెప్పింది. అది స్థూల భక్తి అంటే మంత్రము, తంత్రము, పూజ, పునస్కారము, కథాశ్రవణము, సంకీర్తనము, క్షేత్రయాత్రలు, ఇవన్నీ స్థూల భక్తి. దీనికి గౌణ భక్తి అని పేరు. ఈ స్థూల భక్తి గౌణ భక్తి మనకి సిద్ధభక్తిని పరాభక్తిని ప్రసాదిస్తుంది అని క్రమంలో చూపించారు. అటువంటి సిద్ధభక్తి పరాభక్తికి అనన్య భక్తి అని పేరు. అనన్య భక్తి అంటే పరమాత్మ నీకు అన్యముగా లేడు అనేటువంటి జ్ఞానమే అనన్య భక్తి. అంతేగాని నా దేవుణ్ణి తప్ప మరొక దేవుణ్ణి పూజించడం అనేది అనన్య భక్తి కాదు. ఇక్కడ అక్కడ నీకు అన్యభావం వచ్చింది ఎప్పుడో నీకు అన్యభక్తి అవుతుంది కదా, అనన్య భక్తి అవ్వదు అక్కడ.